సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో భాగంగా అన్ని రాష్ట్రాలలో కూడా ప్రచార పర్వం కొనసాగుతుంది. సో మన తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులో కూడా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్లో క్యాంపెయినింగ్ చేస్తూనే పక్క రాష్ట్రాలలో కూడా తన కీలకమైనటువంటి ప్రచార పర్వాన్ని కొనసాగిస్తున్నారు. తాజాగా తమిళనాడులో అన్నమలైకి మద్దతుగా అక్కడ ప్రచారంలో పాల్గొని నారా లోకేష్ కీలకమైనటువంటి ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది. అన్నామలైతో నారా లోకేష్ యొక్క ఈ ప్రచారానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటి, ఎందుకు నారా లోకేష్ అన్నామలై కోసం అక్కడికి వెళ్ళవలసి వచ్చింది, సో అక్కడ కోయంబత్తూరులో జరిగినటువంటి మీటింగ్కి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్, అన్నామలై తమిళనాడులో, ఇక్కడ తెలంగాణలో బండి సంజయ్ లాగా అన్నామలై కూడా అక్కడ బీజేపీలో ఒక మంచి బూస్ట్ ఇచ్చాడనేటువంటి ఒక పేరు సంపాదించుకున్నారు. అతనికి మద్దతుగా నారా లోకేష్ వెళ్ళి ప్రచారం చేయడం, అక్కడ ప్రసంగించడం, నారా లోకేష్ యొక్క పాత్రను ఏ విధంగా చూడవచ్చు?
అంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈ ప్రచారంలో ఇన్వాల్వ్ అయినట్టుగా పెట్టారు, అది అనౌన్స్ చేశారు. అన్నామలై ఒక IPS officer, Karnataka cadre IPS officer. అంటే ఒక అధికారిగా ప్రజల్ని దగ్గరగా చూసే అవకాశం ఉంది, కానీ ప్రజలకి సంబంధించినటువంటి పాలసీ మేకింగ్లో భాగం దొరకట్లేదు అనేటువంటి ఉద్దేశంతోనే ఆయన చాలా కెరియర్ ఉన్నా కానీ, దాదాపు 20 ఏళ్ల కెరియర్ ఉన్నప్పటికీ కూడా రిజైన్ చేసి ఆయన పార్టీ రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. 2019 తర్వాత ఎలక్షన్స్ తర్వాత, 2019 ఎలక్షన్స్ టైం కూడా ఆయన కర్ణాటకలో ఐపీఎస్ ఆఫీసర్గానే పనిచేశారు. ఆ తర్వాత ఏంటంటే అక్కడ తమిళనాడులో ఉన్నటువంటి రాజకీయపరమైనటువంటి శూన్యత మొదటి నుంచి కూడా చూస్తే మనం గత ఒక 50 ఏళ్ళుగా డిఎంకే పార్టీ చేసినటువంటి పోరాటాలు, తర్వాత డిఎంకే కాంగ్రెస్ని కూలగొట్టి అధికారంలోకి వచ్చేటువంటి క్రమంలో జరిగినటువంటి పరిణామాలు, మళ్ళీ ఏఐఏడీఎంకే ఏర్పాటు. సో రెండు ప్రాంతీయ పార్టీల చుట్టూనే తమిళనాడు రాజకీయం మొత్తం నడుస్తుంది. చివరికి ఆ పార్టీలకి తోక పార్టీలుగా జాతీయ పార్టీలు మారినటువంటి పరిస్థితి. ఇటు కాంగ్రెస్ ఉంటే అటు బీజేపీ, అటు బీజేపీ ఉంటే ఇటు కాంగ్రెస్ అనేటువంటి ఈక్వేషన్స్ ఉండేవి ఇంతకాలం. అన్నామలై వచ్చినప్పుడు ఏంటంటే మీరు అన్నట్టుగా సుదీర్ఘమైనటువంటి ఒక పాదయాత్ర చేశాడు. నా మట్టి నా నేల అని చెప్పని, ఒక నా ప్రజలు నా మట్టి అని చెప్పని ఒక సందేశం ఇస్తూ ఆయన సుదీర్ఘమైన పాదయాత్ర చేయడం అనేది అది రాష్ట్రంలో సంచలనంగా మారింది. ప్లస్ ఇప్పటివరకు ఉన్నటువంటి ద్రవిడ ఫిలాసఫీకి కొంత ఎక్స్టెన్షన్ తీసుకొచ్చాడు ఆయన. ఇప్పుడు ద్రవిడులు కూడా హిందుత్వంలో భాగం చేయడం అనేది చాలా చాలా కష్టం. ఎందుకంటే తమిళనాడులో ఉన్నటువంటి భాష పట్ల ఉండేటువంటి అనురక్తి కానీ ఇవన్నీ చూస్తే ఏంటంటే వాళ్ళు హిందీని ముఖ్యంగా నార్త్ ఇండియన్స్ని యాక్సెప్ట్ చేసేటువంటి వాతావరణం ఉండదు అనేటువంటి విమర్శ ఉండేది.
ఉండదు. అవును.
సో వీటన్నిటిని బ్రేక్ చేస్తూ ఒక కొత్త పందాన్ని తీసుకొచ్చి ప్రజలకు, ముఖ్యంగా యువతకి చేరువవడంలో అన్నామలై సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు ఎలక్షన్స్లో భాగంగా ఆయన కోయంబత్తూరు పార్లమెంటరీ స్థానానికి సంబంధించి అక్కడ ఎన్నికల బరిలో నిలిచారు కాబట్టి లోకేష్ గారు అక్కడ, పైగా ఇంకోటి కోయంబత్తూరు ఎక్కువ తెలుగు వాళ్ళు కూడా సెటిల్ అయినటువంటి ప్రాంతం. గతంలో వైగో లాంటి వాళ్ళు కూడా వాళ్ళ పార్టీ కూడా అక్కడ బలంగా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే జయలలిత ఉన్నటువంటి సమయంలో ఏఐడిఎంకేకి అక్కడ మంచి పట్టు ఉంది. Because ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండడం కూడా అక్కడ కలిసి వచ్చింది. సో ఇప్పుడు జయలలిత లేకపోవడం, కరుణానిధి లేకపోవడం, సీనియర్ లీడర్స్ అనేవాళ్ళు అందరూ కూడా కనుమరుగు అయిపోవడం, ఒకప్పుడు మూపనార్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చక్రం తిప్పిన వాళ్ళు.
అవును.
ఇప్పుడు వైగో కూడా లేడు, ఆయన కుమారుడే ఇప్పుడు యాక్టివ్గా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ చూసిన తర్వాత ఏంటంటే అన్నామలై కోయంబత్తూరు స్థానాన్ని ఎంచుకున్నారు. 98, 99 ఎలక్షన్స్ సమయంలో కోయంబత్తూరు నుంచి సిపి రాధాకృష్ణన్ బీజేపీ అభ్యర్థిగా అక్కడ గెలుపొందారు. అయితే అప్పుడు అన్నాడీఎంకేతో అలయన్స్ ఉంది. సో ఆ ఈక్వేషన్స్ పరంగా చూస్తే బీజేపీకి కూడా అక్కడ మంచి ఓటింగ్ ఉన్నట్టుగానే మనం చూడాలి. లాస్ట్ రెండు ఎలక్షన్స్లో 2014, 2019 ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత, అంటే అది సిపిఐ, సిపిఎం మిత్రపక్షాలుగా కమ్యూనిస్టు పార్టీలు అక్కడి నుంచి బరిలో దిగేటువంటి సంప్రదాయం ఉంది. సో కమ్యూనిస్టుల చేతిలో ఓడిపోయిన రెండో స్థానంలో నిలిచింది బీజేపీ అభ్యర్థి. ఆ రకంగా చూస్తే కూడా బీజేపీకి బలం ఉంది అనేటువంటి సంకేతాలు అక్కడ చాలా స్పష్టంగా ఉన్నాయి. అందుకని ఆయన ఆ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఆ నియోజకవర్గంలో తెలుగు వాళ్ళ శాతం ఎక్కువగా ఉండడం, ఎక్కువగా చేనేత రంగానికి సంబంధించిన వాళ్ళు కూడా మంగళగిరిలో ఇప్పుడు లోకేష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు.
అవును.
అక్కడ చేనేత ఇద్దరు కూడా కప్పుకున్నటువంటి శాలువాలు, ఆయనేమో మంగళగిరి చేనేత శాలువాని కప్పితే ఈయన కోయంబత్తూరు సంప్రదాయ చేనేత వస్త్రాన్ని ఈయన కప్పారనమాట.
వస్త్రాన్ని. అవును.
సో ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అంశాలు, పార్టీ పరంగా కూటమి పరంగా ఉన్నటువంటి ఈక్వేషన్స్ కలుపుకుని అక్కడ ఉన్నటువంటి వ్యాపార రంగంలో ఎక్కువ స్థిరపడిన వాళ్ళందరూ తెలుగు వాళ్ళు. వీళ్ళందరినీ ఆకట్టుకోవాలంటే కనుక ఒక మంచి సంప్రదాయం అయ్యేటువంటి అవకాశం ఉంటుందని లోకేష్ని ఆహ్వానించారు. ప్లస్ లోకేష్ కూడా దాన్ని పాజిటివ్గా తీసుకున్నారు. ఆయనతో కలిసి ప్రచార రథాన్ని షేర్ చేసుకున్నారు. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్టులు అందరితో కూడా ఒక మీటింగ్ నిర్వహించారు. మీరందరూ అన్నామలైకి సపోర్ట్ చేయండి, కూటమి ప్రభుత్వం ఏర్పడాలి కేంద్రంలో, అలానే తమిళనాడులో కూడా కూటమి బలం పెరగాలి, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రావాలి అనేటువంటి ఒక మెసేజ్ ఇచ్చారు. సో అది ఏ విధంగా ఉంటుందో చూడాలి. అలానే అక్కడ జరిగినటువంటి పరిణామాల తర్వాత రేపు కర్ణాటకలో కూడా ఆయన క్యాంపెయిన్ చేయబోతున్నారు. తేజస్వి సూర్య కూడా ఈ మీటింగ్లకు అటెండ్ అయ్యారు. అక్కడ తేజస్వి సూర్య ఒక యంగ్స్టర్, బెంగళూరు నుంచి ఆయన ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు.
అవును.
ఆయన తరపున కూడా ప్రచారానికి ఆహ్వానించారు. సో లోకేష్ ఆ ప్రచారానికి కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమిలో భాగంగా ఇవి చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇమీడియట్గా క్యాంపెయిన్ పూర్తి కాగానే మళ్ళీ ఆయన మంగళగిరికి వచ్చి తన ప్రచార కార్యక్రమాల్లో ఆయన నిమగ్నం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
సో ఇది కూటమిలో జరిగేటువంటి ప్రచార పర్వంలో భాగంగానే జరిగింది అనుకోవాలి. బహుశా దక్షిణాది రాష్ట్రాలన్నింటిలో కూడా పట్టు సంపాదించుకోవాలని బీజేపీ భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఆకర్షణ ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ఆయా ప్రాంతాలకు తీసుకెళ్లడం ద్వారా ఓటు బ్యాంకుని పెంచుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది ఇందులో.
Right sir. So మొత్తానికి అదే అన్నామలైతో నారా లోకేష్ కలిసి ప్రచార పర్వంలో పాల్గొనడం పట్ల కొంత ఆసక్తికరంగా మారింది కోయంబత్తూరు రాజకీయంలో. అక్కడ ఉన్నటువంటి తెలుగువారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఎన్డీఏ కూటమి అనేది ప్రచార పర్వంలో ఒక అడుగు ముందుకు వేసి కొనసాగుతున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.